సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. అయి కలకల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ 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 దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగద తుదగ పదాది సమామృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అయి గహవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని గానమయే గుణగణ వారిధి లోకహితైషిణి సర్వసంపద భూషిత గానయుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదపాలయ మాం. జయ జయ కమలాసని సర్గుతదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూషర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమామృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదపాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుబ్దుబినాద సుపూర్ణమయే గమ గమ గం గమ గం గమ గం గం శంకర నివాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయమ శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయమ శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయనం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాసిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం శ్రీ ఆదిలక్ష్మి సదపాలయ మాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గోవింద గోవింద అని కొలువరే గోవిందాయని కొలువరే. గోవింద గోవింద అని కొలువరే గోవిందాయని కొలువరే. హరిహచ్యుతాయని ఆడరే పురుషోత్తమాయని పొగడరే. పరమపురుషాయని పలుకరే సిరివరలెనుచును చలగరే జనులు. పరమపురుషాయని పలుకరే సిరివరలయనుచును చలగరే జనులు. గోవింద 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 అని కొలువరే గోవిందాయని కొలువరే. పాండవ వరదాయని పాడరే అండజవాహుని కొనియాడ.